మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతిలోని టీచర్ల సీనియారిటీ జాబితా ఉపాధ్యాయ సంఘాలతో సమావేశంలో విద్యాశాఖ అధికారుల ప్రకటన. మీరు చూసుకోవచ్చు, ఉపాధ్యాయుల పదోన్నతులకు సంబంధించి అన్ని జిల్లాల్లో సీనియారిటీ లిస్టులు మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతిలోనే తయారు చేస్తామని విద్యాశాఖ అధికారులు అయితే స్పష్టం చేశారు. ఈ జాబితాలోని ఏదైనా తప్పులు ఉంటే వెంటనే తెలియజేయాలని కూడా చెప్పారు. గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు అయితే సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై సంఘాలు వెల్లబుచ్చిన సందేహాలను వివరణ అయితే ఇచ్చారు. ప్రతి జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ నుంచి హెడ్ మాస్టర్ ప్రమోషన్ అంటే అర్హత గల అందరూ కూడా ఎస్ఏల సీనియారిటీ జాబితా ప్రదర్శిస్తారని తెలిపారు. డిఈఓ పూల్ పండిట్ల ప్రమోషన్ విషయంపై కోర్టు కేసు ఆధారంగా ముందుకెళ్తామని కూడా తెలిపారు. ఇక్కడ పేరెంట్ కమిటీల నిర్ణయం మేరకే మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని, ప్రస్తుతానికి హై స్కూల్ ప్లస్లో కొనసాగించాలని నిర్ణయించామని తెలిపారు. ఎయిడెడ్ నుంచి ప్రభుత్వ జిల్లా పరిషత్లో విలీనమైన వారికి విలీనం అయ్యేటప్పుడు ఉత్తర్వుల్లో ఉన్న నిబంధనల మేరకే సర్వీస్ వెయిటేజ్ ఇస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్మీడియట్ తరగతులు ప్రైవేటు పా కళా అంటే కళాశాల మాదిరిగానే ఏప్రిల్ నెలలోనే ప్రారంభిస్తామని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠశాలకు ఇంటర్ కళాశాలకు ఒకే తరహా సెలవులు అయితే ఉండేలా చూస్తామన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే జరిగిందనమాట. వీరందరికీ సంబంధించి ఈ విధంగా తెలియజేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.